డిగ్రీలు పొందిన ఇంత గొప్పదైన చదువు సమాజానికి మార్గదర్శకంగా నిలిచిన అంటే దీని ప్రధాన కారణం రమాబాయే రాము బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమని పిలిచాడు రాము అని పిలిచేది ఈమెంట్ అంబేద్కర్ ఏమని పిలిచేది సాహేబా అని పిలిచేది అంటే ఇంత అన్యోన్యమైనటువంటి దంపతులు కాబట్టి ఈ దంపతులను సమాజం స్ఫూర్తిగా తీసుకోవాలి యువతరం స్ఫూర్తిగా తీసుకోవాలి వీళ్ళు అడుగు నడవాల్సిన నడవాల్సినంత అవసరం ఎంతైనా ఉంది కాబట్టి చివరిగా రాజరత్నం చనిపోయిన సందర్భంలో ఇంట్లో చిల్లి గబ్బ కూడా లేని పరిస్థితి ఉంటుంది ఆమె బ మన బాబాసాహెబ్ అంబేద్కర్ భార్యకు ఒక చీర కొన్నిచ్చాడు తెల్ల చీర ఆ చీర ఆమెకు ఎందుకంటే భర్త ఏ శ్రీకాయన ఆభరణాలు కానీ వస్త్రాలు కానీ కొనిస్తే కంటికి రెప్పలాగా పాడుకుంటారు బట్టలు అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ కొనిచ్చినటువంటి తెల్లని ఒక చీరను భద్రంగా దాచిపెట్టుకోండి ఇంట్లో పోయి వెతుకుతే ఎక్కడ కూడా ఒక సిల్లి గబ కూడా కనిపించిన పరిస్థితి ఉంటే ఆమె రాజరత్నాన్ని ధన సంస్కరణలు చేయాలి కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆ తెల్ల చీరను తీసుకొని ఆ తెల్ల చీరలో రాజరత్నాన్ని చుట్టి దహన సంస్కరణలు చేస్తాయి అంతే ఎంత బీద పరిస్థితుల్లో ఉన్న ఒకటే లక్ష్యం ఈ సమాజం మార్చాలంటే ఈ సమాజం మారాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ నుంచే సాధ్యమవుతుంది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ చదవాలి ఎదగాలి సమాజ స్థితిగతులను మార్చాలని సంకల్పించినటువంటి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి రమాబా అంబేద్కర్ మూలంగానే ఈరోజు మనం స్వేచ్ఛగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంది ఎందుకంటే ఇచ్చినటువంటి ప్రోత్సాహం మూలంగానే బాబాసాహెబ్ అంబేద్కర్ రెండు సంవత్సరాలు పదకొండు వందల పద్దెనిమిది రోజుల పాటు శ్రమించి భారత రాజ్యాంగాన్ని రాసిండు అదేవిధంగా ప్రపంచం ఉన్నట్టు అరవై దేశాలను తిరిగి పది దేశాల రాజ్యాంగాన్ని అధ్యయనం చేసుకుని ఈ దేశానికి ఏ విధమైన రాజ్యాంగం అవసరం రాజ్యాంగం రాసినటువంటి గొప్పనైన స్ఫూర్తి ప్రదాత ఆయన రాజ్యాంగాన్ని రాయడం ప్రధాన కారణమైనటువంటి వ్యక్తి రమాబా అంబేద్కర్ మూలంగానే ఆయన స్ఫూర్తితోనే ఆయన రాసిన సోదరుల అందుకోసం ఒక భర్త వెళ్ళిన తర్వాత ఇంటి ఇంటి భయంగా పెట్టుకున్నాడు అనుకుని ఆయన ఏం పనులు సాధించలేదు అందుకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ ఇతర దేశాల స్వేచ్ఛగా తిరుగుతుందంటే ఈమె ఇంటి యోగక్షేమాలు చూస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి నిజంగా ఈ వ్యవస్థ ఉన్నంత కాలం ఈ మన ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా ఉంటుంది కాబట్టి ఈమె ఆశయాలు కొనసాగాలంటే మనం కూడా నీతిగా నిజాయితీగా బాబాసాబ్ అంబేద్కర్ జ్యోతిరావు పులి నారాయణ గురు పేరియర్ రామస్వామి గౌతమ బుద్ధుడు బసవేశ్వరుడు యొక్క చరిత్ర తెలుసుకోవాలి సమాజానికి మార్గదర్శకంగా మనం ఉండాలి తెలియజేసుకుంటూ అంబేద్కర్ మొదటి రామాబాయి రామన రమబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామన రామాబాయి రా ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಟ ಅರ್ಧಂಗಿರ ರಮಾಬಾಯಿರ ರಾಮನ ರಮಿರ ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಲ ಅರ್ಧಂಗಿರ ಹವನಿಲು ಅಲ್ಲಿ ಪರಗನ ತೀರ ಮಾತಾರಾ ಹವನಿಲು ಅಲ್ಲಿ ಪರಗನ ತೀರ ಮಾತಾರ ಅನುರಾಂ ಕಲಗಿನ ಜ್ಞಾನ ವನಿತರ ರಮಾಬಾಯಿರಾಮ ರಮಾಬಾಯಿರ ಅಂಬೇಡ್ಕರ್ ಮೊದಟ ಅರ್ಧಂಗಿರ ರಮಾಯಿರ ರಾಮನ ರಮಾಬಾಯಿರ అంబేద్కర్ మొదటి అర్థంజీరా మహారాష్ట్రలో పుట్టిందిరా మా స్వాధిగా నిలిచిందిరా మాస్వాదిగా నిలిచిందిరా మహాస్వాదిగా నిలిచిందిరా మానవత్వం కలిగిన మట్టి మనిషిరా మానవత్వం కలిసిన మట్టి మనిషిరా మన మదిలో నిలిచిన జ్ఞాన జ్యోతిరా రమాబాయిరా మన రమాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరామాబాయి రామనారమాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధాంగిరా బాల్యంలో వివాహమో జరిగిందిరా కష్టాలను వడిందిరా బలే కష్టాలను వడిందిరా బలే కష్టాలను వరి భారతీయ మహిళలకు స్కూటి వనితరా భారతీయ మహిళలకు స్కూటి వనితరా భారత చెరితో నిలిచిన జ్ఞానమాతరా రమాబాయి రా మన రామాబాయి అంబేద్కర్ మొదటి అర్ధంగిరాబాయి రా మన రామాబాయి రా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా భర్తకు తోడుగా నిలిచిందిరా బానిస బతుకులను ఎదిరించెరా బానిసా బతుకులను ఎదిరించెరా బానిస బతుకులను ఎదిరించెరా బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుజన చైతన్యంకై నడిచిందిరా బహుభాగా జనులను చదువమనేరా మనరాబాయిరా మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా రమాబాయి మన రమాబాయిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా బహుజనులను చదవమని చెప్పిందిరా బహుజనులను చదవమని చెప్పిందిరా ఐదు మంది బిడ్డలకు కన్న తల్లిరా ಐದು ಮಂದಿ ಬಿಡ್ಡಲ ಕೋ ಕನ್ನ ತಲ್ಲಿರ ಐದು ಮಂದಿ ಬಿಡ್ಡಲ ಕೋ ಕನ್ನ ತಲ್ಲಿರ ಐನವಾರಂದರಿಕೆ ಮಾರ್ಗದರ್ಶಿರ ಐನವಾರಂದರಿಕೆ ಮಾರ್ಗದರ್ಶಿರಾ ಒನ್ ಒನ್ ಇಂತಿಂತೈ ಒಡಿಡಿಂತೈ ಎದಿಗೆ ನಾದಿರ ರಮ ಬಾಯಿ ರಾಮನ ರಮ ಬಾಯಿ ಅಂಬೇಡ್ಕರ್ ಮದಟಿ ಅರ್ಧಾಂಗಿರ ರಮ ಬಾಯಿ ರಾಮನ ರಮ ಬಾಯಿ అంబేద్కర్ మొదటి అర్థం కష్టాలు పడింది కూలినాలి చేసింది కష్టాలు పడింది కూలినాలి చేసింది కూలినాలి డబ్బులను భర్తకు పంపింది కూలినాలి డబ్బులను భర్తకు పంపింది బిడ్డలు మరణించిన ధైర్యంతో నిలిచింది బిడ్డలు మరణించిన ధైర్యంతో నిలిచింది భారతదేశ ప్రజలకు స్ఫూర్తిగా ఉన్నది రమబాయి రా మన రమబాయిరా అంబేడ్కర్ మొదటి అర్ధంగిరాబాయి రామ్ మన రామాబాయి రామ్ అంబేద్కర్ మొదటి అర్ధంగిరా ప్రపంచ మేధావి అంబేద్కర్ ను పల్లవిల్ల చేసిన జ్ఞానమాతరా పల్లవిల్ల చేసిన జ్ఞానమాతరా పడవిల్ల చేసిన జ్ఞానమాతరా అంబేద్కర్ చరితలో నిలిచిందిరా అంబేద్కర్ చరితలో నిలిచిందిరా అందరికి మాతగా మారిందిరా రమాబాయి రామన మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అద్దంగిరా రమాబాయి రామన మన రామాబాయిరా అంబేద్కర్ మొదటి అద్దంగిరా అంబేద్కర్ మొదటి అర్ధంగిరా అంబెడ్కర్ మదటి అద్దాంగిరా జై హోరా మాబా అంబేద్కర్ కో జై హోర్ జై హోర్ జై హోరా మాబా అంబేద్కర్ కో జై హోర్ జై హోర్ బాబాసా అంబేద్కర్ కో జై హోర్ హోరా మాతా జోతిబా फुले కో జై హోర్ హోరా సదులతని సాహితిబాయ్ फुले కో జై హోర్ అనసాహిత మహానిలాలొచే జై నానీ అనసాహిత మహానిలాలొచే జై నానీ జై భారత్ జై భారత్ జై హింద్ జై భీ భై వీడియో కాని మిగ్ నచ్చినైతే లైక్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయండి పక్కనే ఉన్న బెల్ మటన్ నేను ఒక్కడ మర్చిపోకండి